దాదాపు 6 నెలల ముందు నుండి కూడా ఒపీనియన్ పోల్స్తో వచ్చినటువంటి సర్వేల దగ్గర నుంచి, ఆ తర్వాత ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో గెలిచేది ఎవరు అని వచ్చిన దగ్గర ఆ సర్వేల దగ్గర నుంచి, చంద్రబాబు pawankalyan పొత్తు పెట్టుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పే సర్వేల దగ్గర నుండి, బీజేపీతో వాళ్ళు కలిసిన తర్వాత వచ్చే సర్వేల దగ్గర నుండి, జగన్ గారి మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత, చంద్రబాబు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత కూడా ఒపీనియన్ అంటే జనాల ఒపీనియన్స్ తీసుకొని వచ్చిన సర్వేల దగ్గర నుండి ఏ సర్వే చూసినా లోకల్గా ఉన్నవైనా నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సంస్థలు చేసే సర్వేలైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రెండోసారి అధికారాన్ని కంటిన్యూ చేస్తుంది అని చెప్పిన సర్వేలే ఒకటో రెండో కేవలం ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు మాత్రమే సర్వేలు చేసేటివి ఉంటాయి. అంటే ఇది నిజమని చెప్పి ఇంతకుముందు నిరూపితమైంది. ఆ ఒకటి రెండు సంస్థలు చేసినటువంటి సర్వేలు వాళ్ళ క్రెడిబిలిటీ లేదు, ఇంతకుముందు వాళ్ళు చేసిండేది ఏది నిజం కాలేదు కాబట్టి ఎవరికి డబ్బులు ఇస్తే ఎవరికి ఇప్పుడు ఎలా కావాలంటే అలా చేసేది. అటువంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సర్వే కూడా అది రిఫ్లెక్ట్ అవుతూ వస్తుంది. జగన్ గారి మీటింగులోనైనా, మీటింగులో హాజరైన జనాల ఆ ఉత్సాహం కేరింతల రూపంలోనైనా, జగన్ గారి ఆత్మవిశ్వాసం రూపంలోనైనా అది డెఫినెట్లీ చూసే జనాలకి రీసౌండ్ ఇస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. తాజాగా కూడా ఆత్మసాక్షి ఈ తాజాగా జరిగిన పరిణామాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత చేసిన సర్వే ఏదైతే ఉంటుందో ఆ సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 113 సీట్ల వరకు వస్తాయి అని చెప్పి ప్రకటిస్తే, చంద్రబాబు నేతృత్వంలో జనసేన బీజేపీ ఈ కూటమికి కేవలం మ్యాక్సిమం అది కూడా 62 సీట్ల మించి రావు, అక్కడికే పరిమితం అయిపోతారు ముగ్గురు కలిసినా కూడా. అండ్ వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని చూడాలి, ఏ స్థాయిలో దుష్ప్రచారం చేస్తున్నారు అని. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని వాళ్లకు అర్థమైనట్లుంది ఈసారి అధికారంలోకి రావడం లేదేమో అని చెప్పి అని నాకు చాలాసార్లు అనిపిస్తుంది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ కథలు చూస్తే. అండ్ ప్రతి ఒపీనియన్ పోల్స్ అయినా సర్వే అయినా క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు జనాల స్పందన ఏ విధంగా చూసినా కూడా ఇవన్నీ కూడా జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా ఖాయమని చెప్పి అయితే చెబుతూ ఉన్నాయి. లేటెస్ట్ సర్వే కూడా మరొకసారి అటువంటి ఫలితాన్నే ఇచ్చింది.